ఇక మరో అంశం చూసుకుంటే ఇటు డ్రగ్స్ డెలివరీతో యథేచ్ఛగా ఏపీలో ఈ డ్రగ్స్ దందా అనేది కొనసాగుతోంది. మరి ఇప్పటికే ఇటు ఆంధ్రప్రదేశ్ ఒక డ్రగ్స్ అడ్డాగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు ఆ విద్యార్థులను, యువతను టార్గెట్గా చేసుకుని ఈ డ్రగ్స్ దందా కొనసాగుతోంది. ఇక ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా కొంత విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు మనకు ఎక్కడో నార్త్ ఇండియాలో పంజాబ్ లాంటి చోట్ల ఈ డ్రగ్స్ వ్యవహారం ఎక్కువగా ఉంది, ముంబై లాంటి నగరంలో ఉంది, ఢిల్లీలో ఉంది అనే పరిస్థితి ఈ రోజు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వచ్చేసింది. చాలా చోట్ల అంటే టౌన్స్ లో కానివ్వండి, ఈవెన్ రూరల్ ఏరియాలో కూడా ఈ రోజు డ్రగ్స్ అంటే గంజాయి లాంటి మత్తు పదార్థాలు చాలా అవైలబుల్కి వచ్చాయి. వాటిని ముఖ్యంగా మనకు ఇప్పుడు మన దేశానికి ఉన్న ఒక గొప్ప వరం ఏంటంటే యూతే. మన ప్రపంచంలో ఎక్కడ లేనంత మంది యూత్ మన కంట్రీలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళ శక్తిని నిర్వీర్యం చేయడానికి డ్రగ్స్ అయితే పనిచేస్తున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంతమంది పొలిటికల్ లీడర్లు కానివ్వండి, కొంతమంది పోలీస్ అధికారుల పరోక్ష ప్రమేయం ఉందనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ప్రమేయం లేకుండా ఈ క్రిమినల్స్ అంత దూసుకు వెళ్తారనే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఈ విషయంలో, ఎందుకంటే ఇది మనకు భవిష్యత్ తరాలకు కూడా చాలా డేంజరస్ గా ఉండే అవకాశం ఉంది. యువత అంటే వాళ్ళ కుటుంబం కానివ్వండి, దేశం కానివ్వండి, అభివృద్ధికి దోహదపడాల్సిన యువత ఈరోజు మత్తు పదార్థాలు అంటే అది ఒక మీనింగ్లెస్ యాటిట్యూడ్ లాగా వచ్చేసింది. కాబట్టి ఈ విషయంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ గా నిలిస్తే బాగుంటుంది. ఎందుకంటే చంద్రబాబు గారి అప్రోచ్ అనేది ఒక వరల్డ్ లెవెల్లో ఆయన అంటే ఇన్నోవేటివ్ గా ఆలోచిస్తారు కాబట్టి ఆయన తీసుకునే చర్యలు అక్కడక్కడ ఉమ్మడి ప్రభుత్వం తీసుకునే చర్యలు డెఫినెట్ గా డ్రగ్స్ విషయంలో చాలా కఠినంగా ఉంటే తప్ప అది కంట్రోల్ అయ్యే అవకాశం లేదు. ముఖ్యంగా యువతను దృష్టిలో ఉంచుకొని ఈ విషయంలో ముందుకు వస్తే బాగుంటుంది.
ఎస్ నరేందర్ గారు, మరి ముఖ్యంగా వివిధ ప్రాంతాలకు ఏకంగా డీలర్లనే ఏపీనే ప్రధాన మార్కెట్గా చేసుకుని ఈ దందా అనేది కొనసాగుతోంది. మరి ఈ నేపథ్యంలో ఈ యొక్క డ్రగ్స్ విషయంలోనే కాదు, ఏకంగా ఇటు ఈ డ్రగ్స్ విషయానికి వస్తే కనుక ఏకంగా కూటమి పార్టీ ఎమ్మెల్యేలే ఈ దందా కొనసాగిస్తున్నారు. మళ్ళీ ఈ దందా వల్ల ఇక్కడ ఎంతో మంది ప్రజలు కూడా బలవుతున్నారంటూ కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఒక ప్రత్యేకమైన దృష్టి ఏమైనా సారించే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా పరోక్షంగా దాంట్లో వాళ్ళ భాగస్వామ్యం ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. సో ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉండాలి. ఎందుకంటే ప్రక్షాళన చర్యలు అనేది సొంత పార్టీ నుంచే స్టార్ట్ అవుతేనే ఒక ఇండికేషన్ అనేది బయటకు వెళ్తుంది. అంటే తప్పు చేస్తే ఎవరినైనా ఉపేక్షించే పరిస్థితి లేదు. సొంత అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారంటే అటు అధికారులు కానివ్వండి, ఇటు స్మగ్లర్లు కానివ్వండి, అటు యూత్ కానివ్వండి, వాళ్ళందరూ దాని నుంచి అంటే వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. దీంతో పాటు అట్ the same time ఈ డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాల గురించి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొంతమంది అయినా మారితే అది పెద్ద లక్ష్యం. అంటే మనం ఎట్లయితే గతంలో ఆంధ్రప్రదేశ్ మద్యపాన నిషేధం మీద ఎట్లయితే ఉద్యమం తీసుకొచ్చిందో, సేమ్ అదే టైప్లో డ్రగ్స్ కి వ్యతిరేకంగా కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొస్తే కొంతమంది, అంటే చాలా మంది ఇప్పుడు 100 మంది వాడుతున్నారు అనుకోండి డ్రగ్స్, అందులోంచి ఒక 5గురు 10 మంది మారినా కూడా ఒక లక్ష్యం చేరుకున్నట్టు అవుతుంది. దానివల్ల జరిగే అనర్థాలు వాళ్ళకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదురవుతాయి అనే విషయంలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే చేపట్టాల్సిన అవసరం ఉంది.
ఎస్ నరేంద్ర గారు, మరి ముఖ్యంగా ఇవాళ డ్రగ్స్ విషయానికి ఒకటే కాదు, ఇటు పేకాట కావచ్చు, ఇటు అత్యాచారాలు కావచ్చు, హత్యలు కావచ్చు. ఓవరాల్గా చంద్రబాబు పాలనలో 187 అత్యాచారాలు, హత్యలు, 15 హత్యలు, అలాగే 380 హత్యలు చోటు చేసుకున్నట్టు కూడా ఇది రాష్ట్రంలో నడుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ కూడా మొత్తానికి చంద్రబాబు పాలనపై విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే యూజువల్ గా మనకు క్రైమ్ రేట్ అనేది ఇప్పుడు చూసినప్పుడు ఒక లాస్ట్ ఒక 3 years review చేస్తే ఎంత పర్సెంటేజ్ పెరిగింది. సపోజ్ ఒక 50 హత్యలు జరిగాయి అనుకోండి 2024లో, 2025లో ఎన్ని జరిగాయి, అవి తగ్గాయా పెరిగాయా, ఒక 3 సంవత్సరాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కంపేర్ చేసుకుంటుంది. అంటే కొన్ని సహజం అవి, అంటే ఎంత రామరాజ్యం ఉన్నా కూడా మానసిక పరిస్థితి కానివ్వండి, అక్కడ ఉన్న స్థానిక పరిస్థితుల వల్ల కానివ్వండి, క్రైమ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. వాటిని సాధ్యమైనంత వరకు నిరోధించడమే పోలీసుల లక్ష్యం. సో ఈ విషయంలో ఏదైతే ఇప్పుడు రెడ్ బుక్ లో వాళ్ళు ఇండికేట్ చేస్తూ ఇదంతా జరుగుతూ ఉన్నది స్టేట్ లెవెల్ అనేది మాత్రం, ఎందుకంటే మెయిన్ బేస్ వచ్చేసి law and order top priority any government. Law and order correct గా లేనప్పుడు ఆ పరిపాలనకు అర్థమే లేదు. సో లా అండ్ ఆర్డర్ కు టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ఎవరైతే ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళని చాలా ప్రోత్సహించాలి, వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి, కరప్షన్ తగ్గించాలి. తగ్గించినప్పుడు డెఫినెట్లీ క్రిమినల్స్ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి భయపడే పరిస్థితి ఉంటుంది. అక్కడ నుంచి వాళ్ళ తీవ్రవాద సమస్య, ఈ నక్సలైట్లు కానివ్వండి, అంతకుముందు రౌడీ ముక్కలు కానివ్వండి, చాలా పెద్ద ఎత్తున మన తెలుగు నేలపై ఉన్న పరిస్థితులు ఈ రోజు అవన్నీ కూడా చాలా వరకు తగ్గాయి. సో ఇప్పుడు కొంతమంది పొలిటీషియన్స్ క్రిమినల్స్ లాగా మారిపోయి ఇండైరెక్ట్ గా ఈ క్రిమినల్స్ ని ప్రోత్సహించడం, దాని ద్వారా చాలా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే దాంతో వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నట్టయితే మనం చూస్తా ఉన్నాం. సో ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అట్లాగే వాళ్ళ ఎవరైతే రాజకీయ విమర్శకులు ఉన్నారో వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.